ప్రవర్తనలో మంచి చెడు తెలుసుకోగలగాలి. అప్పుడే మనిషికి విలువైన గౌరవం, సమాజంలో మంచి పేరు లభిస్తాయి. బ్రతుకు మీద బాధ్యత లేనోడికి భవిష్యత్తు మీద హక్కు ఉండదు. నిన్ను సానబెట్టడానికే సంఘర్షణల మధ్యకి నెడుతూ ఉంటుంది జీవితం. తట్టుకుంటే రత్నమై వెలుగుతావు, తప్పుకుంటే రాయిలానే మిగులుతావు. ఇక్కడ బ్రతకాలంటే పనిచేయడం నేర్చుకోవాలి, లేదంటే ఇతరులతో ఎలా పని చేయించుకోవాలో నేర్చుకోవాలి. సంసారం అనే బండికి భార్యాభర్తలు ఇరువురు రెండు చక్రాల్లాంటి వారు. బండికున్న రెండు చక్రాల్లో ఏ ఒక్కటి సరిగా లేకున్నా బండి సరిగ్గా నడవదు. అలాగే భార్యాభర్తల్లో ఏ ఒక్కరూ సరిగా లేకున్నా ఆ సంసారం మంచిగా ముందుకు సాగదు. ఆ కుటుంబం ఆనందంగా ఉండదు. ఇష్టమున్న చోట కష్టం ఉంటుంది, కష్టం ఉన్న చోట బాధ ఉంటుంది. కష్టం బాధ అర్థం చేసుకున్న చోట ప్రేమ ఉంటుంది. వీటన్నిటినీ అర్థం చేసుకునే మంచి మనసుంటే జీవితం అద్భుతంగా ఉంటుంది.